అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని కొందరికి మంచి చేస్తుంది, మరి కొందరికి చెడు చేస్తుంది. ఎందుకు తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియో చూడండి. Line B S K Prasadarao Siddhanti nine double four zero two double five double six nine. Video చివరి వరకు చూడండి, మీకు ఆన్సర్ వస్తుంది. శుభం భూయాత్. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అందరికీ శుభోదయం. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోలని మనము voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. గత కొద్ది కాలంగా మనము శ్రీ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశి ఫలితములు చెప్పుకున్నాము, గోచార ఫలితములు. దాని తర్వాత ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ప్రభావాలు కూడా మనం చెప్పుకున్నాము. అయినట్టయితే ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్ మనము ఇవ్వదలుచుకున్నాము. ఏమిటి అన్నట్టయితే, ఈ యొక్క అర్ధాష్టమ శని గో గోచారంలో, అష్టమ శని గోచారంలో, ఏలినాటి శని కూడా గోచారంలో జరుగుతున్న కాలంలో కూడా దశా దశాకాలాల సత్ఫలితాలు పొందిన వారు, విజయఖ్యాతను ఎగరవేసిన జాతకాలు కూడా కొంతమంది ఉన్నాయి. అంటే ఏలినాటి శనిలో, నెక్స్ట్ అర్ధాష్టమ శనిలో, అష్టమ శనిలో కూడా ఎన్నో కష్ట నష్టాలు పెడుతూ ఉంటారని కొంతమంది బాధపడుతూ ఉంటే, ఇటువంటి సమయంలోనే, ఇటువంటి పరిస్థితుల్లోనే చాలా చాలామంది సత్ఫలితాలు, మంచి ఫలితాలు, తర్వాత వాళ్ళకి ఉన్నత ఉద్యోగాలు, వివాహం కాని వారికి వివాహాలు, తర్వాత ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగాలు, ప్రమోషన్స్ అవ్వని వాళ్ళకి ప్రమోషన్స్, బదిలీలు, ట్రాన్స్ఫర్స్ అవ్వని వాళ్ళు బదిలీ ట్రాన్స్ఫర్స్ అవ్వటం, ఇటువంటి అన్నీ కూడా, ఆస్తి కలహాలు కూడా లేకుండా ఆస్తి సెటిల్మెంట్స్, భూములు కొనేవాళ్ళు కొనటము, అమ్మేవాళ్ళు అమ్మటము, తర్వాత వివాహం కాని వాళ్ళకి వివాహం అవటము, సంతానం లేని వాళ్ళు సంతానం అవటము, ఇటువంటి సత్ఫలితాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఎందుకు రాజకీయంలో కూడా ఆ యొక్క ఏలినాటి ఎలక్షన్స్లో నెగ్గిన వాళ్ళు చాలా చాలామంది ఉన్నారు. అయితే ఏంటి దీని ప్రకారం చూసినట్టయితే సిద్ధాంతి గారు మనకి ఏలినాటి శని, అష్టమ అష్టమ శని, అర్ధాష్టమ శని ఇంత కష్ట నష్టాలు వస్తాయని బల్లగుద్ది చెప్పారు. కానీ మాకు ఇదంతా బాగానే ఉంది, అవతల వ్యక్తి బాగానే ఉంది కదా అంటే జాతకాలు నమ్మాలా నమ్మకూడదా అనే ఒక సంశయం ప్రజలకి కలగట చాలా చాలా కామన్ థింగ్. అది ప్రజలని తప్పు కాదు, మనం వివరించి చెప్పలేకపోతే మన తప్పు అని నేను అంటున్నాను అనమాట. అంటే ఎందుకు అలా జరుగుతుంది? కొంతమందికి మంచి జరుగుతుంది, కొంతమందికి కీడు జరుగుతుంది. దానికి కారణం ఏంటి? ఈ రోజుని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అయినట్టయితే ముందర అష్టమ శని గురించి మనం చెప్పుకున్నట్టయితే అష్టమ శని అంటే కష్టాలు ఎక్కువ పెడుతూ ఉంటాడు అని అంటాం. అష్టమ శని దీనికి ఇంకొక పేరుంది, ఈ స్థానానికి రంధ్రము అనే పేరుంది, అంటే కన్నము అని పేరుంది. అంటే కన్నము, గొయ్య ఇటువంటి అన్నీ ఉన్నాయి. ఒక గోతిలో పడ్డ ఒక పెద్ద జంతువు పైకి ఏ విధంగా రాలేదు, అదేవిధంగా ఈ యొక్క అష్టమ శనిలో ప్రభావితం ఉన్న వాళ్ళు ఆ విధంగా పైకి రాలేరు, రావడానికి ప్రయత్నం చేసినా రాలేరనే ఒక అర్థం కూడా ఉంది. అయితే ఇది దేని దేనికి పనిచేస్తుందంటే అష్టమ శని ఉన్నప్పుడు కర్మస్థానాన్ని చూస్తుంది, అంటే ఎనిమిదో ఇంటిలో ఉండి తృతీయ దృష్టి పదవ స్థానాన్ని చూస్తుంది. ఉన్నప్పుడు కర్మస్థానాన్ని అంటే చేసే వృత్తి వ్యాపారాల మీద దెబ్బ కొడుతుంది. నెక్స్ట్ ఇంకొకటి కుటుంబ స్థానాన్ని చూస్తుంది, అన్నదమ్ముల మధ్య విరోధాన్ని కలగజేస్తుంది, తండ్రి పుత్రుల మధ్య విరోధాన్ని కలగజేస్తుంది, భార్య పిల్లల మధ్య, భార్య మధ్య, భార్య తన మధ్య కూడా విరోధాన్ని కలగజేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత బుద్ధి స్థానాన్ని అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది బుద్ధి స్థానాన్ని కూడా చూస్తుంది. ఇది బుద్ధి భ్రంశం అవుతుంది. ప్రతిదీ కూడా స్వయం కృతాపరాధాలు చేసుకుంటూనే పోతూ ఉంటాడు ఇతను. దీనివలన ఇంత ఇంత నష్టాలు కష్టాలు కూడా అష్టమశని వలన జరుగుతుందన్నమాట. ఉద్యోగంలో సస్పెన్షన్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత భార్యాభర్తలు విడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. తండ్రి గొడవలు కోర్టుకు ఎక్కడం అంటే పూర్వకాలంలో అంటే తండ్రి గొడవలు యుద్ధం చేసుకునేవారు, ఇప్పుడు కోర్టు అంటే యుద్ధం చేసుకుంటే కదా ఒకరి మీద ఒకరు ఫైటింగ్ చేసుకోవడం ఉంటుంది. తర్వాత ప్రతిదానికి కూడా పట్టింపులు పంతల వల్ల తన సొంత ఆస్తిని కూడా నష్టం చేసుకునే ప్రబుద్ధులు చాలా చాలామంది ఉన్నారని నేను చెప్తున్నాను. అయితే ఇటువంటి తీవ్రమైన దుష్ఫలితాలు కలుగుతూ ఉంటాయన్నమాట. అయితే అష్టమశని కల్పించే దుష్ఫలితాలు జీవితంలో మనకి ఒక లెసన్గా మిగిలిపోతూ ఉంటాయన్నమాట. అంటే what is what అని మనకి తెలుస్తుంది. శనిగ్రహ పీడ వదిలిన అనుభవాలు మాత్రం జీవిత పర్యంతం మనని వెంటాడుతూనే ఉంటాయి. అయితే దీనికి ఈ విధంగా జరుగుతుంటే ఇది కొంతమంది జరుగుతుంది, కానీ కొంతమందికి మటుకు బాగానే ఉంటుంది. వీటికి వ్యతిరేకంగా జరుగుతుంది మంచి అంటే ఏంటి, దీని గురించి ఆన్సరు నేను ముందు ముందు చెప్తాను, కంగారేం పడకండి. అయితే ప్రతి దానికి కూడా ప్రతి సమస్య కూడా ప్రతి క్వశ్చన్ కూడా ఆన్సర్ ఉంది. ఆ ఆన్సర్ మీకు నచ్చాలని నేను చెప్పింది, అంతకంటే ఎక్కువేం లేదు. నెక్స్ట్ ఇక అర్ధాష్టమ శని గురించి కానీ మనం చెప్పుకున్నట్టయితే అర్ధాష్టమ శని గురించి కానీ మనం చెప్పుకున్నట్టయితే చంద్రుడున్న రాశి నుంచి చతుర్థ రాశిలో గోచర శని సంచారం చేస్తుంటే దాన్ని అర్ధాష్టమ శని అంటారు. ఈ యొక్క అర్ధాష్టమ శని దీన్ని కంటక శని అని కూడా అంటారు. కంటకం అన్నట్టయితే ఒక చిన్న ముళ్ళు లాంటిదన్నమాట. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. ముళ్ళు గుచ్చుకుంటే ముళ్ళును ముళ్ళుతోనే తీస్తాము. ఎంత బాధో తెలుసండి, చాలా బాధ పెట్టేస్తుంటుంది. అందులో కాల్లో కానీ గుచ్చుకుంటుంటే ఇంకా చాలా బాధ పెడుతుంటుంది. అయితే ఇది కంటక శని. అయితే ప్రతి పని కూడా కంటకంగానే ఒక ముళ్ళులాగానే మారిపోతూ ఉంటుంది. అనేక రకాలుగా బాధలు కలుగుతూ ఉంటుంది. అంతేకాదు ఇది ఇది దేన్ని చూస్తుందంటే శత్రురోగ రుణ స్థానాన్ని చూస్తుంది అర్ధాష్టమ శని. అంటే శత్రువులని మనల్ని ఎక్కువగా ఏర్పాటు చేస్తుంది. రోగాలను కూడా విశేషంగా ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రుణాలు, లోన్స్ను కూడా ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాని వలన మనకి బాధ కలుగుతూ ఉంటుంది. రోగం వస్తుంది, సరైన వైద్యం కలగదు, దానివలన బాధ కలుగుతుంది. రుణం లోన్స్ తీసుకుంటాము, సకాలంలో వాళ్ళకి కట్టలేము, మన పరువు ప్రతిష్టలు బూడిదైపోతాయి. తర్వాత లగ్నాన్ని చూస్తుంది. లగ్నాన్ని ఎప్పుడైతే చూసిందో అప్పుడు అర్ధాష్టమ శని లగ్నాన్ని చూస్తుంది. లగ్నాన్ని ఎప్పుడైతే చూసిందో అప్పుడు మనకి తీవ్రమైన మానసిక వేదన, అనారోగ్యాలన్నీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈ యొక్క అర్ధాష్టమ శనిలో చాలా చాలామంది బాధలు పడ్డవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది భౌతిక మానసిక శక్తుల సమ్మేళనము అండ్ ప్రతి ప్రతి పని కూడా పెద్దగా కలిసి వచ్చే అవకాశాలు ఉండవన్నమాట. అయితే ఈ యొక్క శని అర్ధాష్టమ శని సంచార కాలంలోనే మనం తెలిసి తెలియక అనేక తప్పులు చేస్తుంటాము. ఆ తప్పుల వలన మన మెడకి మనకి ఉరితాడు చుట్టుకుంటుంది అనమాట. దానివలన ఒక మన కులం హోదా కానీ, తర్వాత పేరు ప్రతిష్టలు కానీ అన్నీ కూడా గంగలో పోసిన బూడిల్లో పోసిన పన్నీరు అవుతుంటుంది. అయితే ఇటువంటి అర్ధాష్టమ శని మనకి అనేక కష్టాలు నష్టాలు కలగజేస్తూ ఉంటుంది. అయితే ఈ అర్ధాష్టమ శనిలో కూడా సుఖంగా ఉన్న వాళ్ళు, శాంతంగా ఉన్న వాళ్ళు, దాని తర్వాత అర్ధాష్టమ శని మాకేం రాలేదే, మాకు బాగానే ఉంది అని భరోసాగా చెప్పిన వాళ్ళు కూడా కొన్ని వేల మంది ఉన్నారని నేను చెప్తున్నాను. అయితే జాతకాలు లేవా? జాతకాలు ఉన్నాయి. ఋషులు చెప్పిన మాట అవాస్తవమా? అవాస్తవం కాదు, వాస్తవమే. అయితే ఎందుకు ఇలా జరుగుతుంది? కొంతమందికి అలా, కొంతమంది అలా ఎందుకు జరుగుతుంది అంటే ఏంటంటే ఆ శనికి కూడా పక్షపాతం ఉందా? ఒకళ్ళని బాధ పెట్టి ఒకళ్ళని బాధ పెట్టకుండా ఉండటం, దీని ఆన్సర్ ఏంటో నేను ఇప్పుడు త్వరలోనే చెప్తాను. నెక్స్ట్ ఏలినాటి శని. ఏలినాటి శని అన్నట్టయితే గోచార రీత్యా కూడా ద్వాదశంలో కానీ, జన్మలో కానీ, తర్వాత ధనస్థానంలో కానీ ఉన్నట్టయితే ఏలినాటి శని వస్తుంది. ఏలినాటి శని అనేక రకాల బాధలను కలగజేస్తుంది. ఏలినాటి శని గురించి బాధలు పడ్డవాళ్ళు కోకొల్లలు చాలా చాలామంది ఉన్నారు. దానికి శాంతుల కోసం పరిగెత్తిన వాళ్ళు ఉన్నారు. ఏలినాటి శనిలో పాపరు అయిన వాళ్ళు ఉన్నారు, ప్రాపర్టీ పోయిన వాళ్ళు ఉన్నారు, తర్వాత వాక్కు పోయిన వాళ్ళు ఉన్నారు, తర్వాత నేమ్ అండ్ ఫేమ్ పోయిన వాళ్ళు ఉన్నారు.
కీర్తి ప్రతిష్టలు దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు, భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు ఉన్నారు, తండ్రి కొడుకులు విడిపోయిన వాళ్ళు ఉన్నారు, యజమాని నెకౌట్ మెడపెట్టి గెంటేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అంటే ఎందుకు ఒక్క పది రూపాయలు అప్పు కూడా దొరకని పరిస్థితిలో ఏలినాటి శని ఉంది. ఏలినాటి శనిలో చెప్పులు లేకుండా నడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అదే ఏలినాటి శనిలో ప్రయాణం చేస్తూ వస్తుంటే ఖరీదైన బట్టలు, నిత్యం వేసుకున్న బట్టలు సూట్ కేసు ఎవరో తస్కరిస్తారు. ఎప్పుడైతే దొంగ తస్కరిస్తే అక్కడి నుంచి ఒంటి మీద ఉన్న జతతోటి ఊరు ప్రయాణం చేయవలసి వస్తుంది. తర్వాత ఏలినాటి శనిలో అనేక రకాల కష్ట నష్టాలు వస్తాయి, అనారోగ్యాలు వస్తాయి. ఆ అనారోగ్యానికి సరైన వైద్యం కూడా అందదు, వైద్యం చేయించిన డబ్బులు కూడా ఉండవు. తర్వాత ఒక్క రూపాయి కూడా అప్పు దొరకదు. మన డబ్బే మనకి దొరకదు, మన డబ్బే మనకు ఉపయోగపడదు. మన నాన్నే మనకు ఉపకారం చేయడు, మన కొడుకే మనకు ఉపకారం చేయడు, మన భార్య మనకు ఉపకారం చేయదు, మన భర్తే మనకు ఉపకారం చేయడు. ఎందుకు ఆఖరి దేవుడు కూడా మనకు ఉపకారం చేయలేని పరిస్థితుల్లో ఉంటాడేమో అనే భ్రమ కలుగుతుంది ఏలినాటి శని. అయితే ఏలినాటి శనిలో కొన్ని కొన్ని సిమ్టమ్స్ కూడా వస్తుంటాయి. కళ్ళ కింద నల్లని మచ్చలు ఏర్పడతాయి, ఫస్ట్ పాయింట్. తర్వాత కాళ్ళల్లో కళ్ళల్లో కాంతిహీనత ఉంటుంది. తర్వాత మనిషి అలసట ఉంటుంది. తర్వాత ఏంటంటే దీనత్వం కలుగుతుంది. ఏ ఏలినాటి శనిలో లక్షణాలు. తర్వాత నడుము, కాళ్ళు పీకుట, పీడకలలు వస్తాయి. తర్వాత మరణ భయం వస్తుంది. అంటే మరణించం, మరణ భయం అన్నమాట. మరణ భయము, ప్రతి చిన్న విషయానికి కూడా అనుమానాలు, సస్పెన్స్కి గురి అవుతుంటాము. తర్వాత మనకి మనకి ప్రతి విషయానికి కూడా, చిన్న విషయానికి కూడా సమాధానం సరిగ్గా దొరకదు, దొరికే అవకాశాలు కూడా ఏమీ లేవు, ఉండవు ఉండవు. అయితే ఈ యొక్క అన్నదమ్ముల్లో కూడా చిన్న చిన్న విషయాల్లో కూడా ఆస్తి తగాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ఒక్క తొమ్మిది అంగుళాల గోడ కోసం ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కోర్టు చుట్టూ తిరిగి తొమ్మిది అంగుళాల గోడని వదులుకున్న వాళ్ళు కొంతమంది, కలుపుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. తొమ్మిది అంగుళాల గోడ దానివల్ల ఏం పోయిందండి, ఏం వస్తుంది? కానీ మాట పట్టింపులు ఏం శనిలో వస్తాయండి. నెక్స్ట్ ఏంటంటే తీవ్రమైన కొట్లాటలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత మీరు కాగితం మీద కానీ, కలం కలంతో కాగితం మీద కానీ, సెల్లో మెసేజ్లు కానీ ఏమి పంపించినప్పుడు కానీ సరే అదే బలి కోరుతున్న మిమ్మల్ని. మీరు పొరపాటును కూడా ఏలన్న సినిమాల్లో ఉన్నవాళ్ళు సెల్లలో టెక్స్ట్ మెసేజ్లు కానీ వాట్సాప్లో మెసేజ్లు కానీ పంపేటప్పుడు అదంతా ప్రిపేర్ చేసి ఒకటి రెండు సార్లు చదువుకోండి, పంపించండి. లేకపోతే మీరు రామాని రాస్తే బూతులు పడే అవకాశాలు ఉన్నాయి. అక్కడి నుంచి అవతల వాళ్ళతో మీకు కాంటాక్ట్స్ తెగిపోయే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఏలినాటి శనిలో కూడా ఒకరి మాట మీరు విన్నారు అన్నట్టయితే మటుకు, మీరు విన్నట్టయితే మటుకు వారి వలన మీకు అనేక కష్ట నష్టాలు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఏలినాటి శనిలో మీరు ఎవరికి అప్పు ఇవ్వకండి. అప్పు ఇచ్చినట్టయితే తిరిగి రాదు. ఏలినాటి శనిలో మీరు నో ఊరుకున్నంత ఉత్తమం, బోడుగుండంత సుఖం లేదు అని అంటారు. అంటే వీలైనంత వరకు ఊరుకోండి, మౌనంగా ఉండండి. మౌనమే నీ భాష ఓ మూక మనస అనే పాట పాడుకోండి, చక్కగా ఉంటుంది. నెక్స్ట్ ఏలినాటి శనిలో దేవాలయ దర్శనం కోసం కూడా ఎక్కువగా ఇది అవ్వద్దు. మీ యొక్క మనసులోకి దేవుని రప్పించుకోండి. రప్పించుకోండి, అన్ని విధాలా కూడా బాగుంటుంది. ఆఖరికి దైవ దర్శనం కూడా మీరు లైన్లో నుంచుంటారు కష్టపడి. లైన్లో నుంచున్నప్పుడు కరెక్ట్గా ఆ లైన్ వచ్చేటప్పుడు మీ వంతు వచ్చేటప్పటికల్లా దేవుడికి గుడి టెంపుల్ క్లోజ్ చేసే టైం ఉంటుంది. మళ్ళీ మరుసటి రోజు వరకు కూడా లైన్లో నిలబడాలి. అటువంటి కష్టాలు ఉంటాయి. ప్రతి పని కూడా ఆలస్యంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ప్రయాణాల్లో కూడా కలహాలు ఉంటాయి. తర్వాత దొంగతనాలు జరిగే అవకాశాలు ఉంటాయి. దెబ్బలు కూడా తగిలే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఈ కాలంలో భార్యకి అనేక రకాల రోగాలు, తర్వాత శత్రువులకు జయం, మీ వలన శత్రువులకు జయం వస్తుంది. తర్వాత ప్రతి చిన్న విషయానికి కూడా ఎక్కువ శ్రమపడాలి. తనకన్నా తక్కువ వారిని ప్రాధాయపడాలి. వసుదేవుడు అంతటి వాడు గాడిద కాళ్ళు పట్టుకున్నాడు అన్నట్టుగా మీకంటే కింద వారిని కూడా మీరు ప్రాధాయపడాలి. ఇంకెందుకు ఎంతెందుకు చెప్పులు లేకుండా నడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఉద్యోగం చేసేవారికి పై వారి వలన ఒత్తిళ్ళు ఉంటాయి, కింది వారి వలన కూడా ఒత్తిళ్ళు ఉంటాయి. మీరు అనేక రకాలుగా తెలిసి తెలియకుండా మీరు కష్ట నష్టాలు అనుభవించాలి. అయితే ఈ యొక్క ఏలినాటి శనిలో ఎన్ని కష్ట నష్టాలు ఉన్నాయని మనం చెప్పుకున్నాం కదా. నేను కూడా చూసిన వాళ్ళని, చాలామంది కష్ట నష్టాలు పొందిన వాళ్ళని నేను చూశాను. చూశాను కాబట్టి నేను ఈ బల్లగుద్ది చెప్తున్నాను. కానీ నేను ఇంకొక యాంగిల్లో చూసి చెప్తున్నాను. రూపాయికి రెండో వైపు మనం చూడాలి. ఆ రెండో వైపు చూసినప్పుడు, ఆ రెండో వైపు ఏలినాటి శనిలో ఉన్న ఉన్నప్పుడు పూల రంగుల్లో బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత ఏ కష్టాలు నష్టాలు లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. పూర్వం కంట ఆస్తిలో కానీ, వ్యవహారంలో కానీ, పదవిలో కానీ, చదువులో కానీ, హోదాలో కానీ అన్ని రకాలుగాను చాలా చాలా బాగున్న వాళ్ళు కూడా ఏలినాటి శనిలో, అర్ధశలో, అదే అర్ధశలో, కంటక శనిలో, అష్టమ శనిలో, రంధ్రశనిలో మనకు ఉన్నారు. అయితే ఇది ఏంటి, ఎక్కడ ఈ సమస్య వస్తుంది? మరి సిద్ధాంత గారు ఏ విధంగా చెప్పారు, మనకి ఏ విధంగా జరుగుతుంది అంటే సిద్ధాంతాన్ని నమ్మాలా, జ్యోతిషం నమ్మాలా? ట్రాష్, జ్యోతిషం నమ్మకండి అని హేతువాదులు బల్ల గుద్ది చెప్తారు. ఆ హేతువాదులు కూడా మనం కూడా మనకి మనం కూడా సై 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 అంటాం అనమాట. అటువంటి పనులు మనం చేస్తున్నాం. అయితే ఇక్కడ మట్టుకు ఇక్కడ చిన్న పొరపాటు ఏం జరుగుతుంది అన్నట్టయితే, ఏలినాటి శని ఉన్నది, అర్ధాష్ట శని ఉన్నది, అష్టమ శని ఉన్నది. ఇది ఒక భాగం, మా ఒక వైపు మాత్రమే. రెండో వైపు చూసినట్టయితే మీరు జాతకాన్ని కంపల్సరీగా చూసుకోవాలి. ఈ యొక్క గోచరంలో ఏలినాటి శనిలోనే స్వర్ణమూర్తి, రజతమూర్తి, తామ్రమూర్తి, లోహమూర్తి అని ఉంటాయి. అంటే ఈ యొక్క మూర్తివంతాలు నాలుగు మూర్తివంతాలు ఉంటాయి. ఒకటి స్వర్ణం, రెండు రజతం, మూడు రజ లోహం, నాలుగు తామ్రం. ఏది ఎలాగన్నా నేను అటు ఇటు చెప్పాను, అబ్జర్వ్ చేయండి. అయితే వీటిల్లో ఒక మూర్తివంతానికి శుభకరమైన ఫలితాలు ఇస్తాడు, ఒక మూర్తివంతానికి అశుభకరమైన ఫలితాలు ఇస్తుంటాడు. అయితే అక్కడ శని ఏ యొక్క మూర్తివంతంలో ఉందన్నది మనం గ్రహించాలి, గ్రహించి రీడింగ్ ఇవ్వాలి. అంటే సువర్ణమూర్తిగా ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడని, లోహమూర్తిగా ఉన్నప్పుడు కష్టాలు కలగజేస్తాడని మనం చెబితే అప్పుడు అది కరెక్ట్ అవుతుంది. లోహమూర్తి కొన్ని కొన్ని పరిస్థితుల్లో అనుభవంలో లోహమూర్తి కూడా సుఖాలను కలగజేస్తూ ఉంటాడు అనమాట. అంటే దీన్ని బట్టి మనం చూసుకోవాలి. నెక్స్ట్ ఆ యొక్క ఏలినాటి శనిలోనే ఆ యొక్క గోచర శనిలోనే గురునొక దృష్టి ఉందా, శుక్రునొక దృష్టి ఉందా అనేది మనం చూసుకోవాలి. గురు శుక్ర దృష్టిలుగానే ఉన్నట్టయితే ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ మనల్ని ఏమాత్రము బాధ పెట్టరని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకోటి, శని తన సొంత క్షేత్రంలో ఉన్నాడా అంటే తనకి స్వక్షేత్రం అంటే మకరం కుంభం, మకర కుంభంలో కానీ శని ఉన్నట్టయితే తన సొంత ఇంటిని తను పాడు చేసుకుంటాడండి. ఎవరైనాను మీ సొంత ఇంటిని మీరు నిప్పు పెట్టి కాల్చుకుంటారా? కాల్చుకోరు కదా. పరాయాల ఇల్లు కాల్చమంటే మనకి సరదాగానే మన ఇల్లు మనం కాల్చుకోలేం కదా. అదేవిధంగా ఈ గ్రహాలు కూడా అంతే, తన సొంత ఇల్లుని తను పాడు చేసుకోడు కాబట్టి అక్కడ ఉండి మకరంలో కానీ కుంభంలో కానీ ఉండి అతను మంచిగా చేస్తాడు కానీ చెడ్డ చెయ్యడు. అందుకు అటువంటి పరిస్థితుల్లో ఏలన్నంటే శని, అర్ధాష్ట శని, అష్టమ శని మంచి ఫలితాలు చేస్తున్నారని నిన్న సగర్వంగా నేను చెప్తున్నాను అన్నమాట. నెక్స్ట్ ఆ యొక్క శని ఉచ్చరాశిలో అంటే తులారాశిలో ఉన్నట్టయితే మటుకు మంచి చేస్తాడు కానీ చెడు చెయ్యడు. ఇంకా అలాగా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత శనికి మంచి దృష్టి ఉన్నట్టయితే మటుకు మంచి చేస్తాడు, చెడు చేయడు. నెక్స్ట్ ఇంకొకటి, ఇవి జాతకరీత్యా చూసినట్టయితే మటుకు ఈ యొక్క జాతక కాంబినేషన్ ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి మనం చూసుకోవాలి, శని రావటానికి ముందు నుంచి కూడా ఒక దేవ దైవ మంత్రాన్ని ఉపాసన చేస్తున్న వాళ్ళు అయినట్టయితే, ఉదాహరణకు ఆంజనేయ స్వామి మంత్రాన్ని వాళ్ళు పుట్టినప్పటి నుంచి కూడా ఉపాసన చేస్తున్నారు అనుకుందాం. కనీసం ఏలినాటి శని రావటానికి ఒక నాలుగైదేళ్ల క్రితం నుంచి ఉపాసన చేస్తుంటే ఆ యొక్క ఉపాసన బలం వలన ఏలినాటి శని ఏమీ చేయదు అని నేను చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ ఒక యజ్ఞయాగాదులు కానీ మనం ముందు రోజున చేసినట్టయితే ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ మనల్ని ఏమీ చేయదని నేను చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ అందుకు చాలా చాలామంది జాతకంలో శని ఉచ్చ స్థితిలో ఉండి కానీ, సుక్షేత్రంలో ఉండి కానీ, మిత్రక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే మటుకు వాళ్ళకు కూడా ఏలినాటి శని ఏమీ చేయదు. అంటే ఇన్ని రకాల గుణాల వలన ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ మనల్ని ఏమీ చేసే బాధ పెట్టే అవకాశం లేవు. అయితే అందుకే చాలామందికి జాతకంలో శని బాగున్నాడు కాబట్టి, గోచరంలో శని స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి, స్వర్ణమూర్తి రజనమూర్తి వాటిల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి మంచి కలగజేస్తుంది. అందుకు వాళ్ళని ఏలినాటి శని ఏమీ చేయలేకపోతున్నానని నేను చెప్తున్నాను. అందుకు మనం ఏం చేయాలి అన్నట్టు ఇది సిద్ధాంతి గారి యొక్క తప్పు కాదు, జ్యోతిష్కుడి యొక్క తప్పు కాదు, జ్యోతిష్ శాస్త్రం యొక్క తప్పు కాదు. ఏటొచ్చేయండి ప్రజలకి మటుకు ఏలినాటి శని అని ఒక యాంగిల్లోనే ఒక వైపులోనే చెప్పి బోర్డలు కొట్టేసి మీకు నష్టాలు కష్టాలు వస్తాయి, లాభాల నుంచి దూరం అయిపోతారని చెప్పినట్టయితే అది చాలా దుష్ఫలితాలకి దుష్పరిమాణాలకి దారితీస్తుంది, పరిణామాలకి దారితీస్తుంది. అప్పుడు మనం కూడా ఏం చెప్పాలి, నీ జాతకంలో ఏముంది, శని ఉచ్చస్థితిలో ఉన్నాడా అయితే నీకు ఏలినాటి శని ఏమీ చేయదు, శని స్వక్షేత్రంలో ఉన్నాడా నీకు ఏలినాటి శని ఏమీ చేయదు, శని మిత్రక్షేత్రంలో ఉన్నాడా ఏలినాటి శని నీకేం చేయదు, మిత్రగ్రహాల చేత చూడబడుతున్నాడా ఏలిన ఏలినాటి శని నీకేమీ చేయదు అని మనకి వాళ్ళకి చెప్పినట్టయితే శాస్త్రానికి మనం విలువనిచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి మీరందరూ కూడా ఎక్కడి నుంచి ఏం చేస్తారు అన్నట్టయితే ఏలినాటి శని ఉన్నవాళ్ళు కానీ, అష్టమ శని ఉన్నవాళ్ళు కానీ, అర్ధాష్టమ శని ఉన్నవాళ్ళు కానీ మీ సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళి మొదటి జాతకాన్ని పరిశీలన చేయించి అప్పుడు మీరు అప్పుడు ఏలినాటి శనికి మీద మీ అభిప్రాయాన్ని మీరు కలగజేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటన్నట్టయితే ఏలినాటి శని స్థానంలో కూడా స్వక్షేత్రం మిత్రక్షేత్రంలో ఉన్నాడా లేదా గోచారం ప్రకారంగా మీరు అబ్జర్వేషన్ చేసుకోండి, చేసుకుంటే బాగుంటుంది. ఇంకా అన్నిటికంటే ఫైనల్గా నేను ఒకే మాట చెప్తున్నాను, మీరు ఏలినాటి శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, ఏ శని ఉన్నప్పటికైనా సరే ఈ శని రావటానికి ముందరే, అంటే మీ మీ శని రావటానికి ముందరే మీరు ఆంజనేయ స్వామి ఉపాసన చేయండి. ఒక మంత్రాన్ని మీ గురువు గారి వలన అడిగి తెలుసుకోండి. తెలుసుకున్నట్టయితే ఈ మంత్రము రోజుకు నూట ఎనిమిది సార్లు ఉదయం రాత్రి చేసినట్టయితే రెండు వందల రోజుకు అవుతుంది, ఆరు వేలేమో నెలకు అవుతుంది, డెబ్బై రెండు వేలు ఏడాదికి అవుతుంది. ఒక సంవత్సరం కాలంలో డెబ్బై రెండు వేలు జపం చేస్తారు. అదే ఐదు సంవత్సరాలు అన్నట్టయితే మటుకు మూడు లక్షల అరవై వేలు జపం చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే ఇంత అక్షర లక్షల జపం మీరు ఎప్పుడైతే చేశారో మీకు ఒక పవర్ వస్తుంది, మీకు will power వస్తుంది. కాబట్టి మీలో ఆంజనేయ స్వామి మీ మనసులో ఉంటాడు కాబట్టి మిమ్మల్ని ఏలినాటి శని, అర్ధాష్ట శని, గోచర శని ఏమీ చేయరు. అందుకే చాలామందికి మాకు ఏలినాటి శని మాకేమీ చేయట్లేదు, అష్టమ శని మాకేమీ చేయట్లేదు, అర్ధాష్ట శని మాకేమీ చేయట్లేదు అని అంటున్నారు. ఎందుకు అంటున్నారంటే వాళ్ళు ఇవన్నీ కూడా పాటించారు కాబట్టి వాళ్ళకి ఏలినాటి ఏం జరగట్లేదు అని అంటున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ రోజు నుంచి కూడా ఆంజనేయ స్వామి మంత్రాన్ని మీరు ఉపాసన చేయండి. చేసినట్టయితే మీకు రాబోయే కాలంలో ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ మిమ్మల్ని ఏం బాధించడని నేను చెప్తున్నాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రసం సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కే ప్రసాదరావు. ఒక చెడ్డ జరగాలన్నా ఒక మంచి జరగాలన్నా అనేక రకాల కోణాల నుంచి మనం చూడాలి కానీ ఒకే కోణం నుంచి మనం చూసి మనం బాధపడకూడదు, సంతోషం పడకూడదు, బాధపడకూడదు. శుభం భూయాత్. మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Prasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Prasadarao, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమ శివాయ నమః.